ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రైట్, ఇక పోలీసుల ఎస్కార్ట్ నుంచి తప్పించుకున్న most wanted criminal Battula Prabhakar కోసం వేట కొనసాగుతోంది. ఈ ఆపరేషన్ కోసం 3 స్పెషల్ టీమ్స్ రంగంలోకి దిగి ఏపీతో పాటు తెలంగాణలోనూ గాలిస్తున్నాయి. డ్రోన్లు సైతం వినియోగిస్తూ ప్రభాకర్ కోసం మూల మూలలా జల్లెడ పడుతున్నారు. అసలు ఎవరి ప్రభాకర్? రెండు రాష్ట్రాల పోలీసుల్ని 3 చెరువుల నీళ్లు తాగిస్తున్న ఈ ప్రభాకర్ క్రైమ్ హిస్టరీ ఏంటి? అంతటి మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అంత ఈజీగా ఎలా తప్పించుకోగలుగుతున్నాడు? ఏపీ పోలీసుల చెర నుండి తప్పించుకున్న నిందితుడు బత్తుల ప్రభాకర్ హైదరాబాద్లోని ప్రిజం పబ్ కాల్పుల కేసులో కీలకమైన వ్యక్తి. ఈ కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న ప్రభాకర్ ని పీటీ వారెంట్ మీద ఏపీకి తీసుకువెళ్లారు పోలీసులు. నిన్న విజయవాడ కోర్టులో హాజరుపరిచి రాజమండ్రి జైలుకు తరలిస్తూ ఉండగా పోలీసుల నుంచి తప్పించుకుని పారిపోయాడు ప్రభాకర్. డిన్నర్ కోసమని ఓ దాబా దగ్గర ఆగినప్పుడు పోలీసుల కళ్లు కప్పి తప్పించుకున్నాడని చెబుతున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో హైదరాబాద్ ప్రిజం పబ్లో ఇద్దరు పోలీసులపై కాల్పులు జరిపే ప్రయత్నం చేయడంతో బత్తుల ప్రభాకర్ అరెస్ట్ అయ్యాడు. ఆ రోజు బత్తుల ప్రభాకర్ నుంచి 500కు పైగా బుల్లెట్లు స్వాధీనపరుచుకున్నారు గచ్చిబౌలి పోలీసులు. అలాగే బత్తుల ప్రభాకర్ పరారీ ఘటనలో ఇద్దరు కానిస్టేబుళ్లపై సస్పెన్షన్ వేటు కూడా వేశారు ఉన్నతాధికారులు. మా ప్రతినిధి ప్రణీత సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. ప్రణీత, 2022లో కూడా ఇలాగే ప్రభాకర్ పోలీసుల నుంచి తప్పించుకుని పారిపోయాడు. కట్ చేస్తే 3 సంవత్సరాల తర్వాత దొరికాడు. మళ్ళీ ఇప్పుడు పోలీసుల నుంచి తప్పించుకుపోయాడు. ఇంత ఎస్కార్ట్ ఉండి కూడా అతను ఎలా తప్పించుకోగలుగుతున్నాడు? అతని ఆచూకీకి సంబంధించిన వివరాలు ఏమైనా తెలుస్తున్నాయా?
అయితే బత్తుల ప్రభాకర్ తప్పించుకున్నటువంటి విధానం పైన కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి పోలీసుల నుండి తప్పించుకున్నటువంటి రికార్డు ప్రభాకర్కు ఉంది. సో ఈ నేపథ్యంలో అతను ఎంత క్రూయల్ క్రిమినల్ అనేటువంటిది ఖచ్చితంగా పోలీసులకు ఒక అవగాహన ఉండే ఉంటుంది. అతడు ఎస్కేప్కి ప్లాన్ చేస్తాడు అనేటువంటి ముందే పసిగట్టాల్సింది పోలీసులు. కానీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటిది ఇక్కడ చాలా క్లియర్గా అర్థమవుతుంది. నిన్న కోర్టుకు తీసుకెళ్లారు. సో కోర్టు నుండి తిరిగి రిటర్న్ రాజమండ్రి జైలుకి తీసుకొచ్చేటువంటి క్రమంలో చాలా ఈస్ట్ గోదావరి దగ్గర ఒక దాబా దగ్గర ఆగినటువంటి టైంలో ఆల్రెడీ ఒక హ్యాండ్ కఫ్ బత్తుల ప్రభాకర్కి ఉంది. అయినా సరే అతడు పోలీసుల నుండి తప్పించుకున్నాడంటే ఇది ఖచ్చితంగా పోలీసు నిర్లక్ష్యంగానే చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ 2022లోను వైజాగ్ పోలీసులు తనని కోర్టులో హాజరుపరిచి తీసుకొస్తున్నటువంటి క్రమంలో కూడా ఇదే రీతిలో అతడు ఎస్కేప్ అయ్యాడు. సో మళ్ళీ అలాంటి చర్యలకే పాల్పడ్డాడు అంటే ఖచ్చితంగా ఇది డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నెగ్లిజెన్స్గానే ఉన్నతాధికారులు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మొత్తం ఆ కోర్టుకు తీసుకెళ్ళినటువంటి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వారిలో ఇద్దరిని ఆల్రెడీ సస్పెండ్ కూడా చేశారు. కానీ ఇప్పుడు ప్రభాకర్ ఎటు వెళ్ళి ఉంటాడనేటువంటి దానిపైన ఇప్పుడు పోలీసులు గాలిస్తున్నారు. ఎందుకంటే గతంలో ఇక్కడ గచ్చిబౌలి పోలీసులు ఏడాది ఫిబ్రవరిలో అతన్ని అరెస్ట్ చేసినప్పుడే దాదాపు 563కు పైగా బుల్లెట్స్ని పోలీసులు అతని దగ్గర నుండి స్వాధీనం చేసుకున్నారు. గతంలో వైజాగ్ జైల్లో అతడికి ఒక ఖైదీ ప్రత్యర్థిగా ఉన్నాడు, అతన్ని చంపేందుకు ఈ బుల్లెట్స్ తీసుకొచ్చానని చెప్పేసి చెప్తున్నాడు. సో మళ్ళీ హైదరాబాద్కి ఏమైనా వచ్చి ఉంటాడనేటువంటి నేపథ్యంతో హైదరాబాద్లో కూడా ఏపీ పోలీసులు సోదాలు చేస్తున్నారు.
Right, thank you Praneetha.